పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తనకు అవకాశం కల్పించాలని శుక్రవారం గాంధీ భవన్లో అప్లికేషన్ సమర్పించిన మాజీ జాతీయ యువజన కాంగ్రెస్ కార్యదర్శి, తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ట్రైనింగ్ సభ్యుల ఊట్ల వరప్రసాద్. ఈ సందర్భంగా వరప్రసాద్ మాట్లాడుతూ ఇరవై మూడు సంవత్సరాలుగా వివిధ హోదాలలో కాంగ్రెస్ పార్టీకి సేవలందిస్తూ ప్రజలకు, పార్టీకి, నాయకులకు అందుబాటులో ఉంటూ మా గురువర్యులు శ్రీధర్ బాబు ఆశీర్వాదంతో ఈ స్థాయి వరకు వచ్చానని, చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్ల ఆశీర్వాదం కావాలని, పెద్దపల్లి స్థానికుడిగా తనకు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పిస్తున్నందున విశ్వాసం ఉందని అన్నారు.
మరి ఎన్ఎస్యుఐ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఎన్ఎస్యుఐ కాలేజ్ అధ్యక్షునిగా, అలాగే మా సుల్తానాబాద్ మండల కమిటీలో, ఆ తర్వాత కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఎన్ఎస్యుఐ ఉపాధ్యక్షునిగా, అలాగే ఐఎన్టీయూసీ అసంఘటిత వర్గాలకు సంబంధించిన ఐఎన్టీయూసీ జిల్లా యూత్ అధ్యక్షునిగా, సుల్తానాబాద్ మండల అధ్యక్షునిగా, పెద్దపల్లి డివిజన్ ఇన్ఛార్జ్గా, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షునిగా, ఆ తర్వాత యువజన కాంగ్రెస్ ఎన్నికల విధానంలో ట్రాన్స్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా మరి పదవులు పొందాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి యువజన కాంగ్రెస్ విధానంలో మరి రెండు వేల పన్నెండులో మొట్టమొదటిసారి అసెంబ్లీ మా పెద్దపల్లి అసెంబ్లీకి యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మరి ఎన్నికల్లో మొట్టమొదటిసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీగా పోటీ చేసే అవకాశం పార్టీ నాకు కల్పించినప్పుడు జెడ్పీటీసీగా ఐదు వేల ఓట్లతో గెలుపొందడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ హవా, అలాగే మరి ప్రత్యర్థులు ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినా మరి జెడ్పీటీసీ చక్కటి మెజారిటీతోని ఆ ప్రాంత ప్రజలను గెలిపించడం జరిగింది. ఆ తర్వాత యువజన కాంగ్రెస్ పార్లమెంట్ పెద్దపల్లి అధ్యక్షునిగా మరి గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత అధిష్టానం నా సేవలను, పార్టీకి నేను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి జాతీయ యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించి నాలుగు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా పనిచేసేటువంటి అవకాశం కల్పించింది. ఆ తర్వాత మరి ఇప్పుడు ప్రస్తుతం మరి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో ప్రభాకర్ అన్న, మరి మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న ట్రైనింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఆ కమిటీలో నేను సభ్యునిగా ఉన్నా. ఈ విధంగా నిరంతరం పార్టీకి నేను అందుబాటులో ఉండి పార్టీకి సేవలు అందిస్తూ పార్టీ ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి అన్ని కార్యక్రమాలు మరి మరి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ, బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై కానీ, బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన పై కానీ అనేక పోరాటాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ, పార్టీకి అందుబాటులో ఉంటూ, నాయకులకు అందుబాటులో ఉంటూ, అందరి నో నోట్లో నాలుకగా, అందరి ఆలోచనలో వ్యక్తిగా, వాళ్ళ మరి పెద్దపల్లి ప్రాంత ప్రజల కుటుంబ సభ్యుడిగా నేను అందరికి అందుబాటులో ఉంటూ వచ్చాను. ఈ రోజు పార్టీ అధిష్టానం నేను చేసినటువంటి సేవలన్నీ గుర్తిస్తుందని, అలాగే ప్రత్యేకంగా మా ప్రాంత నాయకుడు మరి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు గౌరవ IT శాఖ మరియు శాసనసభ సభ వ్యవహారాల మంత్రివర్యులు మా గురువు గారు, నా గాడ్ ఫాదర్ అయినటువంటి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో అంచెలంచెలుగా ఈ స్థాయి వరకు రావడం జరిగింది. అలాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విజయరమణారావు గారు పెద్దపల్లి శాసనసభ్యులు గాని, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారి ఆశీర్వాదం గాని, అలాగే పెద్దలు మరి ప్రేమ్ సాగర్ రావు గారు గాని మంచిర్యాల శాసనసభ్యులు, అలాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చీఫ్ విప్ గారు గాని, అలాగే వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, ఈ విధంగా మా శాసనసభ్యులకు అందుబాటులో ఉండి ఎన్నికలలో కూడా అందరి ఎమ్మెల్యేలకు పనిచేయడం జరిగింది. వారందరి ఆశీర్వాదం ఈసారి నాకు తప్పకుండా ఉంటుందని పెద్దపల్లి ప్రాంత ప్రజలకు కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉన్నటువంటి సందర్భంలో వారందరూ ఒక సామాన్యునిగా, ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, పార్టీకి నిరంతరం సేవ చేసినటువంటి వ్యక్తిగా పార్టీ నాకు అవకాశం కల్పిస్తుందనేటువంటి విశ్వాసం ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో చెప్పడం జరిగింది, మరి వెలవ బొజ్జు లాంటి వ్యక్తికి, మందల సామెల్ లాంటి వ్యక్తికి మరి పార్టీలో మరి ఎంతో మందికి సామాన్యులకు అవకాశం ఇచ్చినటువంటి దాఖలాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. గతంలో సామాన్యులకు పార్టీ ఆర్గనైజేషన్ లో పనిచేసినటువంటి వ్యక్తులకు పార్టీలో అవకాశం కల్పించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు పార్లమెంట్ లో మరి ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా, నిరంతరం ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నాకు పార్టీ అధిష్టానం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి గారి నాయకత్వంలో, మా నాయకుడు శ్రీధర్బాబు గారి నాయకత్వంలో మరి తప్పకుండా నాకు అవకాశం కల్పిస్తు అవకాశం కల్పిస్తుందని, ఎంపీ అభ్యర్థిగా నన్ను పార్టీ ప్రకటిస్తుందని ఒక బలమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రకటిస్తూ పెద్దపల్లి ప్రాంత ప్రజలు గాని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని, నాయకులు గారు అందరూ కలిసి నన్ను ఆశీర్వదించాలని పేరు పేరున నాయకుల నాయకత్వాన్ని, ప్రజలను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
Congress party, Congress party.